పిడుగుపడి సుమారు 40 గొర్రెలు మృతి చెందిన సంఘటన సీతారామపురం మండలం పడమటి రొంపిదొడ్ల గ్రామంలో చోటు చేసుకుంది. మంగళవారం రాత్రి కురిసిన అకాల వర్షానికి పిడుగుపడి దుగ్గుబోయిన నాగేష్, గొట్టుబోయిన తిరుపతయ్య, కోడే సురేష్, రోశయ్య, శంభేటి కొండయ్య అనే రైతులకు చెందిన సుమారు 40 గొర్రెలు మరణించాయి. రోజులాగే మంగళవారం కూడా మేతకు గొర్రెలను తీసుకువెళ్లామని, గొర్రెపిల్లను ఒకచోట ఉంచామని, ఇంతలోనే వర్షం మొదలవ్వడంతో పిడుగుపడిందన్నారు. ఆ ధాటికి గొర్రెలు మృతి చెందాయని వాపోయారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని బాధిత రైతులు కోరారు.
నేను దుగ్గినబోయిన నాగేశ్వరరావు, పడమటి రొంపిదొడ్ల, సీతారాంపురం మండలం, నెల్లూరు జిల్లా. మేము ఈ గొర్రెలకు నైటు 9 గంటలప్పుడు మేము గొర్రెల కాపరానికి వచ్చినాం. కానీ ఆ టైంలో వాన అధికంగా పడడంతో ఉరుములు మెరుపులతో జీవాలు చనిపోవడం జరిగింది. ఒక 40 జీవాలు. మేము కూడా 10 అడుగుల దూరంతో ఉండడం మా ప్రాణ గడ్డన పడి ఉన్నాయి. కాబట్టి ఈ నష్టానికి సుమారు ఒక 5 లక్షల నష్టం జరిగింది. దీని కావున ఏదో అధికారులు మనకు విఆర్ఓ కానీ ఎంఆర్ఓ కానీ వాళ్ళు వచ్చి తనిఖీ చేసిండ్రు, ఒక అర్జీ కూడా రాసుకున్నారు. దాన్ని బట్టి ఏదన్నా మాకు సలహా న్యాయం చేయమని కోరుతున్నాం.
నా పేరు సుబ్బరాయుడు, రొంపిదొడ్ల గ్రామం, సీతారాంపురం మండలము, నెల్లూరు జిల్లా. రాత్రి వర్షం కురవడంతో దాంట్లో ఉరుములు మెరుపులు బీభత్సంగా వచ్చినాయి. కాబట్టి జీవాలు కొన్ని పిడుగుపడి ఒక 40 జీవాలు చనిపోవడం జరిగింది. ఒక 5-6 లక్షలు నష్టం జరిగింది. కానీ జనాలకు మాత్రం కొంచెం తప్పించుకున్నాం ప్రమాదం అనేది. కాబట్టి ప్రభుత్వం వారు ఏదైనా దయచేసి మాకు సాయం చేయవలసిందిగా కోరుతున్నాము.